ఇది నేను ఇంకా రేపు విజయవాడ వెళ్ళిపోతాను అనగా ఇవి షార్ట్ అనమాట. మార్నింగే నేను లెగవగానే అమ్మ వేడి వేడిగా చపాతి, అందులోకి టమాటా కోడి గుడ్డు అయితే కుక్ చేశారు. ఎమ్మి ఎమ్మిగా కుమ్మేసి ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోయాను నా ఫ్రెండ్ దగ్గరికి. సో తనకు డెలివరీ అయింది, తన బుజ్జి బుజ్జి పాపను చూడడానికి వెళ్ళిపోయాను అనమాట. సో తననైతే చూపించలేను ఇప్పుడే, ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి అబ్బా. అండ్ నా ఫ్రెండ్ని కూడా నేను ఒక సెల్ఫీ కూడా తీసుకోలేదు అనమాట. సో ఉన్న చాలా తక్కువ టైం అయినా చాలా బాగా మాట్లాడుకున్నాము. సంవత్సరానికి తను ఒకసారి నా దగ్గరికి వచ్చింది, నేను తన దగ్గరికి వెళ్తాను. బట్ మా ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఇలాగే ఉండిద్ది. సో నేను వచ్చానని పాయసం హడావుడి చేసింది, బిర్యానీ తెప్పిస్తానంది. నో ఏమొద్దు అన్నాను. కలిసేదే కాసేపు అండ్ హ్యాపీగా కూర్చొని కబుర్లు చెప్పుకొని అలా ఇంట్లో ఏం వండితే అది లంచ్ అయితే బాగా తినేసాను. తను నా కోసం గాజులు గిఫ్ట్ చేసింది. అబ్బా ఈ గాజులు నాకు పిచ్చని అందరూ ఇవే ఇస్తారు. Thank you so much. ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళానో నెక్స్ట్ వీడియోలో పెడతాను.